సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన పతంజలి గారు రచించిన అప్పన్న సర్దార్ పంతొమ్మిదవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. ముఖ్యమంత్రి చావు బతుకుల మధ్య ఉంటే అప్పన్న సర్దారు, సన్యాసిరావు పదవి కోసం పోట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా ముఖ్యమంత్రి ఇప్పుడప్పుడే చావడని, అతనింకా బతికే ఉంటాడని తెలుస్తుంది. ఇదే అవకాశంగా తీసుకుని పోలీసులు ప్రభుత్వం మీద దాడి చేసి అధికారాన్ని హస్తగతం చేసుకుంటారు. మంత్రులందరినీ ఎమ్మెల్యే హాస్టల్లో దాచి ఉంచుతారు. అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలా అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పన్న సర్దార్ ధైర్యం చేసి అర్ధరాత్రి పూట కిటికీలోంచి కిందకి దూకేస్తాడు. అక్కడి వరకు చూశాం కదా, మరి తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వామనమూర్తి కేసి చూసి జంబుమాలి చిరునవ్వు నవ్వాడు. వామనమూర్తి జన్మ ధన్యమైందన్నట్టుగా మొహం పెట్టి మరింత వినయంగా కూర్చున్నాడు. జంబుమాలి పైపు వెలిగించుకొని రెండుసార్లు పీల్చి, now tell me, మంత్రుల్ని ఎమ్మెల్యేల్ని ఏం చేద్దాం? వామనమూర్తి రెండు క్షణాలు ఆలోచించి, ఎందుకైనా మంచిదనే దూరదృష్టితో కాల్చి చంపేస్తే బాగుంటుంది సార్, అటు ప్రజలు సంతోషిస్తారు, ఇటు మనకి కూడా క్షేమం అన్నాడు. జంబుమాలి పైపు పీలుస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ముఖ్యమంత్రిని మంత్రివర్గాన్ని చంపేసి ఎమ్మెల్యేలని జైల్లో పడేద్దామండి అని వామనమూర్తి మళ్ళీ అన్నాడు. జంబుమాలి వింటున్నాడు. అందర్నీ తమరే స్వహస్తాలతో చంపితే మేలు సార్. పూర్వం అలెగ్జాండరు, నెపోలియన్ వాళ్ళు అలాగే చేశారు. చెంగీజ్ ఖాన్ కూడా అలాగే చేసేవాడు అన్నాడు జంబుమాలి. అవును సార్, అందుకే నేను అలా చెయ్యమని తమరికి సలహా ఇచ్చాను అన్నాడు వామనమూర్తి. కానీ మనకి కేంద్రం నుంచి ఏ ఏ నిధులు రావాలో, వచ్చిన వాటిని ఎలా కాజేయాలో, రాష్ట్ర ఖాతాకి ఏ ఏ పన్నులు ఎంతెంత రావాలో, వాటిలో మనం ఏ రకంగా ఎంత సొంతానికి వాడుకోవచ్చునో ఇవన్నీ తెలియవు కదా అన్నాడు జంబుమాలి. దాందేముంది సార్, సెక్రటరీలున్నారుగా, సకల విద్యలు తెలిసిన మహానుభావులు, వాళ్ళని అడిగితే తెలుస్తుంది కదా అన్నాడు వామనమూర్తి. జంబుమాలి తల అడ్డంగా ఊపాడు. అబ్బే, అది కుదరదు. ఐఏఎస్ గాడిద కొడుకుల దగ్గర మనం లోకువ అయిపోము. మనం ఒక పని చేద్దాం. ముఖ్యమంత్రిని నేను నా పిఏగా పెట్టుకుంటాను. నువ్వు హోంమంత్రిని నీ పిఏగా వేసుకో. తక్కిన మంత్రులందరికీ స్పెషల్ అసిస్టెంట్ల హోదా ఇచ్చి ఒక హాల్లో పడేద్దాం. మనకు ఏం కావాల్సినా వాళ్ళ సలహా తీసుకోవచ్చు అన్నాడు జంబుమాలి.
వామనమూర్తి భయం భయంగానే తల అడ్డంగా ఊపి, అది చాలా ప్రమాదకరం సార్. తమకు తెలియందేముంది? వాళ్ళు అసలే రాజకీయ నాయకులు. వాళ్లకు తెలిసినన్ని నక్కజిత్తులు మనకెక్కడ తెలుస్తాయి? మన దగ్గర పడి ఉన్నట్టు కనిపిస్తూనే పితూరి చేయగలరు అన్నాడు వామనమూర్తి. జంబుమాలి ఆరిన పైపు ముట్టించుకోవడంలో నిమగ్నమైపోయాడు. లేదులేండి, తెల్లారేసరికి వాళ్ళని చంపేస్తేనే మంచిది అని మళ్ళీ అన్నాడు వామనమూర్తి. నువ్వు తెలివైన వాడవా, నేను తెలివైన వాడినా? నీకంటే నేనే పెద్ద, నువ్వు పెద్ద? నువ్వు చెప్పినట్లు నేను వినాలా, నేను చెప్పినట్టు నువ్వు వినాలా అని చాలా కోపంగా అడిగాడు జంబుమాలి. వామనమూర్తి బిక్కచచ్చిపోయాడు. గబాల్న లేచి సెల్యూట్ చేశాడు. Yes your majesty, as you please అన్నాడు. జంబుమాలి మాట్లాడలేదు. వామనమూర్తిని రక్షిస్తూ ఫోను మోగింది. గరళకంఠంతో మాట్లాడిన ఎస్పీ అవతల నుంచి మాట్లాడుతున్నాడు. అతను చెప్పిందంతా విని, వైద్యం చేయించు, దేశం విడిచి పారిపోవడానికి వీల్లేదని చెప్పు, ఆ మనిషితో నాకు వేరే పనుందని చెప్పు అని చెప్పేసి జంబుమాలి ఫోన్ పెట్టేశాడు. గవర్నరు పరమానందంగా ఉన్నాడు. పర్సనల్ సెక్రటరీతో కలిసి అతను ముందుకు కూర్చున్నాడు. మరో పెగ్గు పూర్తి అయ్యాక అతను ఎలాంటి అరమరికలు లేకుండా మాట్లాడటం మొదలుపెట్టాడు. తడుముకోని అవసరం లేకుండా అబద్ధాలు అనర్గళంగా చెప్పే స్థితిలోకి వచ్చాడు. అసలు ఈ పనంతా నేనే చేశాను తెలుసా? మూడు ఎన్నికల్లో ప్రధానమంత్రి స్వతంత్రంగా గింజుకున్న గరళకంఠాన్ని ఓడించలేకపోయాడు. వాడు అమ్మ తాత తరం కాలేదు. అటువంటిది నలభై ఎనిమిది గంటల్లో నేను గరళకంఠాన్ని తుంగలో దొక్కేశాను. ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చడం కొత్త కాదు, కానీ పోలీసులను ఉపయోగించి ఆ పని చేసింది చరిత్రలో నేనొక్కనే. అసలు నేను ప్రధానమంత్రి కంటే గొప్పవాణ్ణి. నాకున్న తెలివితేటలు చాలా ఎక్కువ. నా దగ్గర ప్రధానమంత్రి ఎందుకు పనికొస్తాడు? గరళకంఠాన్ని ఇలాగా కూల్చేశానా? తర్వాత జంబుమాలి పని చెప్తాను. చివరికి రాష్ట్రానికి నేనే ముఖ్యమంత్రిని అవుతాను. ఆ తర్వాత ప్రధానమంత్రిని కూలదోసి ప్రధానమంత్రిని కూడా అయిపోతానన్నమాట. నాకింత తెలివి ఉన్నదని తెలిసిన తర్వాత నన్ను మా రాష్ట్ర రాజకీయాల నుంచి బలవంతంగా తప్పించి ఈ దిక్కుమాలిన రాష్ట్రానికి గవర్నర్గా పంపించారు. తెలివైనోణ్ణి కాబట్టి బయటపడకుండా ఊరుకున్నా గాని దెబ్బకు దెబ్బ తీయనా అన్నాడు. గవర్నర్ పిఎస్ బాగా ముదురు. పీకల్దాకా తాగినా ఏమాత్రం తొనకడు. తెల్లవార్లు అలాగే కూర్చొని తల మాత్రం ఊపుతూ వింటాడు గాని నోరు విప్పడు. అందువల్ల అతను అవసరమైన మేరకే తలకాయ ఊపుతూ వింటున్నాడు.
సాయంత్రం రాష్ట్రపతితో మాట్లాడాను. ప్రధానమంత్రి గంటకోసారి లెక్కన ఇరవై సార్లు ఫోన్ చేశాడు. ఇది ఎవరికి చెప్పకూడదు సుమా, దైవరహస్యం. వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏమాత్రం వీలున్నా గరళకంఠాన్ని చంపేయమన్నారు. పొద్దున్నే వెళ్ళి జంపు వాళ్ళతో మాట్లాడాలి. గవర్నర్ పిఎస్ ముంగిలాగా మూతి పెట్టుకొని వింటున్నాడు. పక్కనే ఉన్న ఫోన్ మోగింది. గవర్నర్ గబాల్న ఫోన్ అందుకొని ఎస్ అన్నాడు. Sir, I am P A to C M I am P A to P M speaking. ఇవాళ రాత్రికే గర్లకంఠం వాళ్ళందరినీ చంపించేసి రేపు సాయంత్రానికి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించమని మీరు రాష్ట్రపతికి సిఫార్సు చేయాలి. ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఏర్పడిన దరిమిలా చట్టబద్ధంగా ఏర్పడిన ప్రభుత్వ నేతలను చట్టవిరుద్ధంగా హింసా మార్గంలో కూలదోసిన దృష్ట్యా, ప్రభుత్వాధినేతలందరినీ హత్య చేసిన దృష్ట్యా చట్టాన్ని పరీక్షి పరిరక్షించాల్సిన పోలీసులే తిరుగుబాటుకు పాల్పడినందువల్ల కేంద్రం జోక్యం చేసుకోవాలని, రాష్ట్రపతి పాలన విధించాలని మీకు సిఫార్సు చేయాలి. రేపు పొద్దున విమానంలో మీరు ఈ లేఖతో సహా న్యూఢిల్లీ చేరుకోవాలి అని అవతల నుంచి ప్రధానమంత్రి పిఏ చెప్పాడు. Okay, I'll do it. Okay okay అని గవర్నర్ తల ఊపి విని ఫోన్ పెట్టేశాడు. ఎమ్మెల్యే క్వార్టర్స్ గోడ దూకి రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అప్పన్న సర్దార్ కొంత స్థిమితపడ్డాడు. అంత సులభంగా తప్పించుకోగలిగినందుకు అతను ఎంత సంతోషించాడో అంత విచారించాడు. గోడవారంటా నడుస్తూ సిగరెట్టు వెలిగించుకున్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఏటి చేయడం? ఇంటికి వెళ్తే మళ్ళీ పట్టేసుకుంటారు. ఏ బుడతన బిల్లి రాజవరో వెళ్ళి పోతా వెళ్ళిపోతానని వేషం మార్చేసి ఏ గొర్రెల మందను తోలుకుంటే బతికేను. ఏం చేయడం? నాలుగు అడుగులు వేసేసరికి అక్కడ ఒక ఆటో ఆగి ఉంది. వస్తావా అని అడిగాడు అప్పన్న సర్దార్. బయటియే అన్నాడు ఆటో అతను ఇంజన్ స్టార్ట్ చేస్తూ. ఎక్కడికి అన్నాడు ఆటో అతను. కుందన్ బాగ్ అన్నాడు అప్పన్న సర్దార్. ఆటో ముందుకు దూకింది. ఈ పరిస్థితి మారుతుందా? పోలీసుల మనసు మార్చుకుంటారా? ప్రజాస్వామ్యం అంతం అయిపోవలసిందేనా? మనమేం చేయలేమా? భరతమాత ఎంత కన్నీరు పెట్టుకొని ఉన్నాదో కదా. అప్పన్న సర్దార్ మనసు వికలమైపోయింది. అటు ఇటు చూస్తూ కూర్చున్నాడు. ఆటో నడుస్తున్నప్పుడు హఠాత్తుగా పోలీసు డైరెక్టర్ జనరల్ కార్యాలయం అనే బోర్డు కనిపించింది. ఆపు అని పెనుకేక వేశాడు అప్పన్న సర్దార్. ఆటోవాడు కంగారు పడి ఆపాడు. ఆ బోర్డును చూస్తుంటే అప్పన్న సర్దార్కి నిప్పు నిప్పంటుకున్నట్టు అయింది. వెర్రి కోపం వచ్చింది. ఏమిటి చేస్తున్నాడో, ఎందుకు వెళ్తున్నాడో తెలియకుండా ఆటో దిగి ఇప్పుడే వస్తా అని ఆటోవాడికి చెప్పి చకచకా నడుస్తూ డీజీపీ కార్యాలయం గేటు దాటి ఆవరణలో అడుగుపెట్టాడు. సెంట్రీ డ్యూటీలో ఉన్న పోలీసులు అప్పన్న సర్దార్ని గుర్తుపట్టలేక దండలేవి గురు అని వెక్కిరింతగా అడిగారు. వెనకాలొస్తున్నాయి అనేసి ముందుకు నడిచాడు అప్పన్న సర్దార్. అతనికి డీజీపీ జంబు వాళ్ళని పట్టుకొని కక్ష తీరా ఈ చెంప ఆ చెంప వాయించేయాలని ఉంది. కనిపించిన ద్వారంలో ప్రవేశించి అటు తిరిగి ఇటు తిరిగి డీజీపీ వాళ్ళు కూర్చున్న ఓ గదిలో ప్రవేశించాడు. ఆ డ్రాయింగ్ రూంలో డీజీపీ జంబుమాలి, ఐజీ వామనమూర్తి, ఎస్పీ నవనందుడు కూర్చొనున్నారు. వారెదురుగా సోఫాలో సింహాచలం, సత్యనారాయణ మొదలైన పత్రికా విలేకరులు కూర్చొనున్నారు. డ్రాయింగ్ రూమ్ గుమ్మం దగ్గరికి అప్పన్న సర్దార్ చేరేసరికి డీజీపీ జంబుమాలి పక్కనున్న ఫోన్ మోగింది. అతనే ఫోన్ అందుకున్నాడు. అవతల గవర్నర్, జంబుమాలి గారు, గరళకంఠాన్నే అలా ఆ మిగిలిన మంత్రుల్ని చంపేస్తే మేలు. నాకు అందిన సమాచారం ప్రకారం మాకు వ్యతిరేకంగా పెద్ద కుట్ర జరుగుతోంది. ముందు రాత్రికి రాత్రి వాళ్ళందరినీ చంపేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పడానికే ఫోన్ చేశాను. కుట్ర వివరాలు పొద్దున్నే చెప్తాను అన్నాడు గవర్నర్. అందర్నీ చంపేస్తే ఏ గొడవలు వస్తాయో ఏంటో అన్నాడు జంబుమాలి సందేహిస్తూ. అప్పన్న సర్దార్కి అర్థమైపోయింది. గరళకంఠం గదిలోని ట్యూబులైట్ వైపు చూస్తూ ఆలోచనలో పడిపోయాడు. సత్యవతి అతని కాళ్ళ దగ్గర కూర్చొనుంది. గరళకంఠం నిట్టూర్చాడు. ఖచ్చితంగా ఇది కేంద్రం చేసిన కుట్రే, అనుమానం ఏమిటి? ఎన్నికల్లో మనల్ని గెలవలేక, పరాయి అధికారంలో కొనసాగటాన్ని ఓర్చుకోలేక ఈ దుర్మార్గానికి ఒడికట్టి ఉంటుంది. అసలు నా గుండెపోటు కూడా కేంద్రం చేసిన కుట్రే అయి ఉంటుంది, అనుమానం లేదు. ఎన్ని పాపిష్టి పనులకైనా ఒడిగట్టే దుష్టులు ఇంకా ఈ లోకంలో ఉన్నారు. అటు కేంద్రం కుట్ర, ఇటు ప్రతిపక్షం కుట్ర, ఇంకోవైపు పత్రికల కుట్ర, ఇటు పోలీసుల కుట్ర. ఎన్ని కుట్రల్ని తట్టుకుంటూ రాజకీయం చేయడం కష్టం. ఆరోగ్యం బాగున్నప్పుడు ఎన్ని కుట్రలైనా తట్టుకోగలిగాను, ఇంకా నా వల్ల కాదు, నా తరం కాదు అనుకుని సత్య అని పిలిచాడు. సత్యవతి భర్త వంక చూసింది. సత్య, నేను రాజకీయాల నుంచి తప్పుకుందాం అనుకుంటున్నాను సత్య అన్నాడు. సత్యవతి నవ్వింది. మీరు తప్పుకోవడం ఏమిటి, పోలీసులు మిమ్మల్ని రాజకీయాల నుంచి తప్పించేశారు కదా అంది. అది కాదులే, ఈ పోలీసు రాజ్యం శాశ్వతం కాదు. కేంద్రం ఊరుకుంటుందేమిటి? సైన్యాన్ని పంపించి వీళ్ళని ఒక పాతు పాతేయిస్తుంది. తర్వాత రాష్ట్రపతి పరిపాలన పెడుతుంది. ఆ తర్వాత ఎన్నికలు జరుపుతుంది. అప్పుడు మళ్ళీ మన పార్టీయే గెలుస్తుంది అన్నాడు. సత్యవతి ఏమీ మాట్లాడలేదు. ఏం మాట్లాడవు అని రెట్టించాడు గరళకంఠం. ఇందాక ఏమన్నారు? ఢిల్లీ వెళ్ళిపోయి అక్కడే ఏదో మంత్రి పదవి చూసుకుందాం అనలేదు? అన్నాను కానీ డీజీపీ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, చచ్చినట్టు ఇక్కడే పడుందాం అనలేదు. అంతా ఆ చచ్చినాడు ఇష్టమేనా అని చాలా కోపంగా అడిగింది సత్యవతి.
గరళకంఠం విషాదంగా నవ్వాడు. మనం చేయగలిగింది ఏముంది సత్య? ఎవడు అధికారంలో ఉంటే వాడి ఆటలే చెల్లుబాటు అవుతాయి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నన్ని నాళ్ళు నా ఇష్టమే రాష్ట్రంలో చట్టం కదా. ఇప్పుడు జంబుమాలి ఇష్టమే చట్టం. సత్యవతి గుడ్ల నీరు కుక్కుకుంటూ ఉండిపోయింది. గర్లకంఠానికి ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చింది. ఛీ, ఏడుస్తావెందుకే పిచ్చి మొహమా? ఇప్పుడు మనకేం నష్టం వచ్చింది? భగవంతుడి దయ వల్ల ఓ పది తరాలకు సరిపడినంత సంపాదించాం. అధికారంలో ఉన్నన్ని సంవత్సరాలు రాజభోగాలు అనుభవించాం. ఇప్పుడు ఆపద వచ్చింది. ఆపదలు వచ్చినప్పుడే మనం ధైర్యంగా ఉండాలి. మనకి అధికారం తప్ప మిగిలినవన్నీ ఉంటాయి. దిగులు పడకు అన్నాడతను లాలనగా. సత్యవతి చాలాసేపు ఏమీ మాట్లాడకుండా హఠాత్తుగా లేచి నిల్చుని, ఆ జంబుమాలి పెళ్ళాన్ని తలుచుకుంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. చుప్పనాతి ముండా, అదే మొగుణ్ణి రెచ్చగొట్టి ఈ పని చేయించుంటుంది. దానికి మహాగర్వంలేండి. మొన్న రిపబ్లిక్ డే రోజున నాకే ఫోజు కొట్టింది. చెప్పు తీసుకుని కొట్టేద్దాం అనుకున్నాను గాని పోలీసోడు పెళ్ళాం కదా అని ఊరుకున్నాను. ఇప్పుడింక దానికి పట్ట పగ్గాలుండవు. గుండాగి గుండారి విప్పుకుని తిరుగుతుంది. దాన్ని అనుకుని ఏం లాభంలేండి. నా మొగుడు ఆడంగోడు కాబట్టి పోలీసులు తిరుగుబాటు చేయగలిగారు. లేకపోతే దానికి అదృష్టం ఎలా పడుతుంది అంది సత్యవతి. ఎవరిని అనుకుని ఏం లాభం లేదు సత్య, మన రాత బాలేదు. మొన్న అమలాపురం జ్యోతిష్కుడు చెప్పనే చెప్పాడు, ప్రాణహాని గాని పదవీ గండం గాని తప్పవని. ప్రాణం దక్కింది, పదవి పోయింది. పదవి పోతే పోయింది, ప్రాణం దక్కినందుకు సంతోషించొద్దా మనము అన్నాడు గరళకంఠం. అతని మనసు ఒకసారి రాష్ట్రం మీదకు మళ్ళింది. ఈ ప్రజలు కూడా ఈ ప్రజలు కూడా ప్రజాస్వామ్యం అక్కర్లేదులే, పోలీసు పరిపాలనే మేలు. మొన్న ఎన్నికల్లో నేను ఎంత మొత్తుకున్నా వినకుండా ఎక్స్ పార్టీ మనుషులకు కూడా కొందరు గాడిద కొడుకులు ఓట్లేశారు. వాళ్ళకి ఇదే ముందు తెగులు కు తెగులు కుట్టి పోయి ఉంటుందిలే. పేపర్ గాడిద కొడుకులకు కూడా ఇదే మందు, పొగరంతా అణిగిపోయి ఉంటుంది అన్నాడు గరళకంఠం అక్కసుగా. అప్పన్న సర్దార్ తప్పించుకు వెళ్ళిపోయిన గంటకి సారీ అరగంటకి రామసుందరానికి మెలకువ వచ్చింది. లేచి ఓ మూలనున్న కుండీలోంచి ఓ మగ్గుతో మంచినీళ్లు తీసుకొని తాగాడు. గది తలుపులు వేసి ఉండటము, గదిలో అప్పన్న సర్దార్ లేకపోవడము గమనించి అతనికి అనుమానం వేసింది. కేశవరామయ్యను నిద్రలేపాడు. ఏంటండి అని దీర్ఘం తీస్తూ కేశవరామయ్య చిరాకు పడ్డాడు. కొంపలు మునిగిపోయాయి, అప్పన్న సర్దార్ కనిపించటం లేదు అన్నాడు రామసుందరం. మంత్రి పదవి పోయినవాడు ఉంటేనేంటి పోతేనేంటి, బంగారం లాంటి నిద్ర పాడు చేశావు.
ఆడి కోసం మనం బెంగ పెట్టుకోని అవసరం లేదు. ఏ కాలు ముడుచుకోవడానికో వెళ్ళుంటాడు. లేదా పోలీసులు తీసుకెళ్లి ఏ రోడ్డు వారనో కాల్చి చంపేసుంటారు అన్నాడు కేశవరామయ్య మళ్ళీ కళ్ళు మూసుకొని నిద్రకు ఉపక్రమిస్తూ. నా బెంగ అది కాదండి. పోలీసు వెధవులు గాని అప్పన్న సర్దార్ని మిగిలిన మంత్రులు ఇద్దరిని అందరినీ వదిలేసి మనిద్దరిని మాత్రమే ఇక్కడ ఉంచారేమోనని నాకు అనుమానంగా ఉంది అన్నాడు రామసుందరం ఏడుపు మొహం వేసుకుని. కేశవరామయ్య చటుక్కున లేచి లైటు వేశాడు. అతనికి నిద్రమత్తు పూర్తిగా వదిలిపోయింది. నిజమేనేమో, అదేనేమో, అలాగే జరిగిందా? అతని మనసు పీకింది. గబాల్న తలుపు దగ్గరికెళ్ళి అది లాగి చూశాడు. రాలేదు. బయట గొల్లెం పెట్టే ఉంది. అప్పన్న అప్పన్న సర్దార్ ఒక్కడనే వదిలేశారా? లేకపోతే మనల్నిద్దరినీ మినహాయించి మిగిలిన వాళ్ళని కూడా వదిలేశారా? కేశవరామయ్య చటాలన రామసుందరం చేతులు పుచ్చుకుని, రామసుందరం గారు, నాకు భయంగా ఉందండి. మనల్ని ఎందుకు వదలలేదో తెలియడం లేదు. పొద్దున్నే లేపి మనిద్దరిని ఎక్కడికైనా తీసుకెళ్లి ఉరి తీసేస్తారేమోనని భయం వేస్తుంది. కొంపదీసి నేను వాళ్ళెప్పుడో తోటపాలెం క్యాంపులో వంట మనిషిని రేపు చేయించిన సంగతి వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి? లంచాలు పట్టినట్టు లైసెన్సులు అమ్మినట్టు తెలిసిపోయిందేమో అన్నాడు. రామసుందరానికి గబాల్న కళ్ళ వెంట నీరు కారింది. నాకు భయమేస్తుందండి. నేను రేపులు చేయలేదు కానీ రాజకీయంలో దిగిన కొత్తలో ఒక మర్డర్ చేయించాల్సి వచ్చింది. అది కానీ బయట పడిపోయిందో ఏంటో, అందరిలాగే సంపాదించినాను, అది కానీ రుజువైపోయిందో ఏమిటో. అందరినీ వదిలేసి మనల్నిద్దరినీ శిక్షించడం అన్యాయం కాదా అని బోరు బోరున ఏడ్చేశాడు రామసుందరం. మనకంటే అన్యాయాలు చేసిన వాళ్ళు మంత్రివర్గంలో లేరా? ప్రతిపక్షంలో లేరా? పోలీసు వాళ్ళలో లేరా? వాళ్ళందరినీ వదిలేసి మమ్మల్ని మనల్ని ఇద్దరిని మాత్రం శిక్షించడం దుర్మార్గం కాదా? దేవుడు అనేవాడు లేడా? వాడు కూడా పోలీసులతో కుమ్మక్కైపోయాడా ఏమిటో అని ఆవేదనగా ప్రశ్నించాడు కేశవరామయ్య. అతనికి బాగా కోపం కూడా వచ్చింది. ఆవేశంగా తలుపుల మీద పడి బాదటం మొదలుపెట్టాడు. ముక్కు చీదుకుంటూ కళ్ళు తుడుచుకుంటూ రామసుందరం కూడా అతనికి తోడ్పడ్డాడు. ఇద్దరు కలిసి తలుపులు మోదేసరికి నానా గొడవ అయిపోయింది. వరండాలో ఎవరో బూట్లతో పరిగెడుతున్న శబ్దం వచ్చింది. హఠాత్తుగా తలుపులు తెరుచుకునేసరికి ఆవేశంగా తలుపుల మీద దాడి చేస్తున్న మాజీ మంత్రులిద్దరూ ముందుకు తూలిపోయి తలుపులు తీసిన సబ్ ఇన్స్పెక్టర్ కాళ్ళ మీద పడిపోయారు. ఆ సబ్ ఇన్స్పెక్టర్కు విధేయత అంటే ముచ్చట, వినయం అంటే ప్రేమ. అందువల్ల అతను అంతకు ముందు వచ్చిన కోపాన్ని దిగమింగి ప్రసన్నుడయ్యి, లేవండి, ఏం కావాలో కోరుకోండి అన్నాడు. రామసుందరం, కేశవరామయ్య లేచి నిల్చున్నారు. నిజంగా ఏం కావాలో కోరుకోమంటారా అని రామసుందరం కొంత అపనమ్మకంగా అడిగాడు. కోరుకోండి అన్నాడు ఎస్పీ బింకంగా.
అయితే మిగిలిన వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా వదిలేయండి. మిగిలిన వారి నేరాలను మన్నించినట్టుగా మమ్మల్ని కూడా క్షమించండి అన్నాడు కేశవరామయ్య. మిగిలిన వాళ్ళని వదిలేసినప్పుడు మిమ్మల్ని కూడా వదిలేస్తాం, అంతవరకు నాది హామీ అన్నాడు ఎస్పీ. అంటే అన్నాడు రామసుందరం. మిగిలిన వాళ్ళని వదలం, మిమ్మల్ని వదలం, అర్థమైందా? ఇంకా ప ఇంకా పోయి నిద్రపోండి. కాళ్ళ మీద పడ్డారు కాబట్టి వదిలేశాను కానీ లేకుంటే బొక్కలు ఇరిచేద్దును. రాత్రిపూట శుభ్రంగా నిద్రపోతుంటే న్యూసెన్స్ చేశారు అన్నాడు ఎస్ఐ. కొడితే కొట్టండి కానీ అబద్ధాలు మాత్రం ఆడకండి. మమ్మల్ని ఇద్దరినీ తప్పించి మిగిలి మిగిలిన వాళ్ళందరినీ వదిలేశారు, మాకు తెలుసు. మేం తెలివి తక్కువ సన్నాసులం అనుకోకండి. మాతోనే ఉంచిన అప్పన్న సర్దార్ని వదిలేయలేదు అన్నాడు రామసుందరం తెగించి. అప్పన్న సర్దార్ని వదిలేశారా? ఎవరు వదిలేశారు? ఎందుకు వదిలేశారు? ఎప్పుడు వదిలేశారు? ఎలా వదిలేశారు అని కోపంగా అడుగుతూ ఆ పోలీస్ అధికారి రామసుందరం కాలరు పుచ్చుకున్నాడు. ఎవరు వదిలేశారో, ఎందుకు వదిలేశారో, ఎప్పుడు వదిలేశారో మాకేం తెలుసండి. మాతో పాటు పడుకున్నాడు. మధ్యరాత్రి లేచి చూస్తే లేడు. గదిలో మనిషి లేడు, తలుపులు వేసున్నాయి. అందుకని అతన్ని వదిలేశాడని మేమనుకున్నాం అన్నాడు కేశవరామయ్య. పోలీస్ అధికారి మాజీ మంత్రులిద్దరినీ చేత్తో ఓ పక్కకి తోసేసి చప్పున గదిలోకి ప్రవేశించాడు. గబగబా ఊచల్లేని కిటికీ దగ్గరకు వెళ్ళి వంగి చూశాడు. ఇంకేం, సిగ్గు ఎగ్గు ఎగ్గు లేని మనిషి ఇందులోంచి దూకేసి పారిపోయి ఉంటాడు అన్నాడు ఆ అధికారి. కేశవరామయ్యకు రామసుందరానికి మనసు చివుక్కుమంది. అయ్యో, మమ్మల్ని కూడా రమ్మంటే రాకుండా పోయేవాళ్ళమా? ఆ మాత్రం కిటికీలు మేం దూకలేమా అని గింజుకుపోయి, సిగ్గు సిగ్గు, కిటికీలో నుండి దూకి దొంగల్లాగా పారిపోతారు గాని గౌరవ మంత్రులు పారిపోవచ్చునా? అది మా అందరికీ అవమానం కాదా అని రామసుందరం ఆ ఎస్ఐని అడిగాడు. ఎక్కడికి పారిపోతాడు? అరగంట తిరగకుండా వాడి పిలక పట్టుకొని మళ్ళీ లాక్కురానా? నాలుగు తన్ని కాళ్ళు చేతులు కట్టి ఇక్కడే తోసేనా అన్నాడు పోలీసు అధికారి కోపంగా. సార్, వాడు ఎక్కడ దాక్కుంటాడో నాకు తెలుసు సార్. మా ఇద్దరిని వదిలేస్తే వాడిని మీకు అప్పగిస్తాము. ఆ పైన మీ దయ ఉంటే మమ్మల్ని వదిలేద్దరు గాని, వీలు కాకపోతే నన్నొక్కడిని గాని వదిలేయాలి అన్నాడు కేశవరామయ్య. షటప్ అని తిడుతూ ఆ అధికారి డీజీపీకి ఫోన్ చేసేందుకు వెళ్ళిపోయాడు. కేశవరామయ్య, రామసుందరం పల్లికలించారు. సన్యాసిరావు తుమ్మమొద్దులాగా పడి ఉన్నాడు. గోదారెడ్డి చప్పుడు కాకుండా లేచి నిల్చున్నాడు. అతని కంటి మీద కునుకు లేకుండా పోయింది.
సన్యాసిరావును గొంతు పిసికి చంపేయాలని అతను ఎప్పుడో నిర్ణయించుకున్నాడు. ఒకసారి రెండు చేతులతోనూ గొంతు పిసికేస్తే చాలు, ఏమాత్రం తేడా వచ్చినా చెయ్యి జారినా సన్నాసిగాడి చేతిలో మన పని అయిపోతుంది. ప్రతిపక్ష నాయకుడంటే తమాషి కాలు కాదని లోకానికి తెలియాలి. ఖూనీ చేసినందుకు జైల్లో పెడతారు. ఇప్పుడు జైల్లోనే ఉన్నాను, ఇంకా మనకొచ్చిన నష్టం ఏమిటి? చంపడమే కష్టం గాని చంపిన తర్వాత మరింకేం భయం లేదు. సన్యాసిని కాదు, మొత్తం ముఖ్యమంత్రితో మంత్రులందరినీ చంపేయాలి. చాతగాని వాడిలాగా ఈ గాడిద కొడుకుల మూలంగానే కదా పోలీసు వెధవలు ఇంత పని చేయగలిగారు. అదే మన రాజ్యం చేస్తుండగా వీళ్ళు ఈ పని చేయగలిగేవారా? గుండె చే గుండె చేరునా? నల్లుల్ని చంపినట్టు పోలీసులందరినీ చంపేసి పోదును. ఏ రకంగా చూసినా సన్యాసిగాడిని చంపడమే సరైందని రెండు అడుగులు సన్యాసిరావు వైపు వేసి నిల్చుండిపోయాడు. చేత్తో చంపడమా, మొహం మీద దిండు పెట్టి నొక్కేసి చంపడమా అనే సందేహంలో పడిపోయాడతను. అలా చంపడమా, ఇలా చంపడమా, అసలు చంపడమా మానడమా? తల అడ్డంగా ఊపాడు. రాజకీయ ప్రత్యర్థులు మిగలకూడదు. ఎన్నికల్లో ఓడించలేకపోతే పోయాం. ఇలాగ ఛాన్స్ దొరికినప్పుడన్నా దెబ్బతీయాలి. దిండు వేసి నొక్కితే చాలదు, దిండు ముఖం మీద పడేసి దాని మీద మనం పడిపోవాలి. నూట యాభై ఎనిమిది కేజీల ప్రతిపక్ష నాయకుడు మీద పడితే హోంమంత్రి కాదు కదా, ప్రధానమంత్రి అయినా బతకడు. అదే బెటర్ అనుకుంటూ సన్యాసిరావు దగ్గరకు వచ్చాడు. ఛాతీ మీద చేతులు పెట్టుకుని వెల్లకిలా పడుకున్న హోంమంత్రి ముఖ కవలికలు ఆ చీకట్లో కనిపించడం లేదు. మరింత దగ్గరగా వచ్చి దిండు కోసం వెతికాడు. అది పందిరి మంచం మీద ఉంది. పిల్లిలా నడిచి ఆ దిండు తెచ్చాడు. ఊపిరి బిగబట్టి వంగాడు. దిండు మీద పడటం, ఆ పైన మనం పడిపోవడం. సన్యాసిగాడికి లేవడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదు. ఇచ్చామో చచ్చామన్నట్టే. ఒంటిలోని శక్తినంతా కూడా తీసుకున్నాడు. ఊపిరితిత్తుల నిండా గాలి పీల్చుకున్నాడు. చటుక్కున దిండు సన్యాసిరావు ముఖం మీద పడేసి ఆ మీద పడిపోయాడు. సన్యాసిరావు కదల్లేదు, గింజుకోలేదు, కాళ్ళు చేతులు కొట్టుకోలేదు. గోదారెడ్డికి ఏమీ పాలుపోలేదు. కనీసం గింజుకోవాలి కదా అనే అనుమానం వచ్చింది. ఒక్క క్షణం అలా పడుకుని తర్వాత ఉండబట్టలేక లేచాడు. సన్యాసిరావు అప్పటికీ కదల్లేదు. దిండు తీసి చూశాడు. చీకట్లో మొహం కనిపించలేదు గాని సన్యాసిరావు అప్పటికీ కదల్లేదు. గుండెలు జారిపోతుండగా గోదారెడ్డి లైటు వేశాడు. సన్యాసిరావు అలాగే పడుకొనున్నాడు.
దగ్గరకు వెళ్ళి చూశాడు. కళ్ళు మూసుకొనున్నాయి. వంగి చెయ్యి పట్టుకున్నాడు. కొంచెం చల్లగా ఉంది. నాడి దొరకలేదు. ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. అయ్య బాబోయ్, సన్యాసిగాడు చచ్చిపోయాడు. మన చేతిలో చచ్చిపోలేదు, ఏ గుండెకాయ ఆగిపోయో చచ్చిపోయి ఉంటాడు. నా చేతిలో చచ్చిపోయినా బాగుండును. ఓ నెల రోజులు పేపర్లో రోజు పేరైనా పడేది. వాడంతట వాడే చచ్చిపోతే ఒక్క రోజుకు మించి ఎవరు తలుసుకోరు అనుకుంటూ విరిగిపోయిన తలుపుల్లోంచి వరాండాలోకి వచ్చాడు. అక్కడ ఒక కంబలి పరుచుకుని ఇద్దరు పోలీసులు కునికిపాట్లు పడుతున్నారు. ఏమండి, మాజీ హోంమంత్రి సన్యాసిరావు గారు గుండెపోటొచ్చి స్వయంగా చచ్చిపోయారు కదండి అన్నాడు గోదారెడ్డి. ఆ పోలీసులకి నిద్రమత్తు వదిలిపోయింది. హోంమంత్రి గారు చచ్చిపోయారా? అమ్మా ఇంకేమన్నా ఉందా అంటూ అతడు వరండాలోంచి తిన్నగా పరిగెత్తి రెండు నిమిషాల్లో ఒక పోలీస్ అధికారితో కలిసి తిరిగొచ్చాడు. ఆ పోలీస్ అధికారి తిన్నగా వచ్చి గోదారెడ్డిని ఒక మూలకు నెట్టేసి సన్యాసిరావు దగ్గరకొచ్చి చూశాడు. వంగి చేయి పట్టుకుని నాడి చూస్తుండగా పదవి పోయేసరికి తట్టుకోలేక గుండెకాయ పేలిపోయి ఉంటుందండి. ఒకరోజు ముందు చచ్చిపోయినా బాగుండును. అధికార లాంఛనాలతో సాగనంపేవాళ్ళము. ఇప్పుడు ఎవరు పట్టించుకోరు. మాజీ మంత్రులు ఉంటే ఎంత, లేకపోతే ఎంత అన్నాడు గోదారెడ్డి. పోలీస్ అధికారి సన్యాసిరావు చేయి వదిలేసి గోదారెడ్డికేసి తిరిగి నవ్వాడు. నేను గుర్తుకొచ్చానా అని అడిగాడు. లేదు, పోలీస్ అధికారులందరూ ఒక్కలాగే ఉంటారన్నాడు గోదారెడ్డి. జూదానగర్ పోలీస్ స్టేషన్ నర్సింహులు అన్నాడు ఆ అధికారి. అప్పుడు గోదారెడ్డికి చటుక్కున గుర్తుకొచ్చింది. అవునవును, నరసింహులు అనేవాడి లాకప్పు మరణం కేసు నెల రోజులు నానా గొడవ అయిపోయింది. నీ పేరు వాల్మీకి గదూ, గుర్తుకొచ్చింది అన్నాడు గోదారెడ్డి. వాల్మీకి చిరునవ్వు నవ్వి, లాకప్పు మరణం గాని దొరికితే మీరు వదిలేవారు కాదు. నానా గొడవ చేసి నానా గందరగోళం చేసి అసెంబ్లీలో శివతాండం చేసేవారు. పోలీసు అత్యాచారాల మీద మీరు చేసినంత గొడవ ఎవ్వరూ చేయలేదు అన్నాడు. అవును, ప్రతిపక్ష నాయకుడిగా అది నా బాధ్యత. అవును కదా. ఇప్పుడు హోంమంత్రి సన్యాసిరావు గారు పోలీసు లాకప్పులో చనిపోయారు. అయితే పోలీసుల చేతిలో కాదు, తోటి ఖైదీ చేతిలో. ప్రతిపక్ష నాయకుడు హోంమంత్రిని మర్డర్ చేసేవాడు, అది కేసు అన్నాడు వాల్మీకి చల్లగా. గతుక్కుమన్నాడు గోదారెడ్డి. లాకప్పు మరణాల మీద నానా గొడవ చేసే పెద్ద మనిషి ఇప్పుడు లాకప్పులో ఒక హత్య చేశాడు అన్నాడు వాల్మీకి. అన్యాయం, అబద్ధం. సన్యాసిరావు సొంతంగా చచ్చిపోయి ఉంటాడు. లేకపోతే మీరే ఎవరో అలవాటు కొద్దీ లాకప్పులో ఎవరినో ఒకరిని చంపాలి కదా అని సన్యాసిరావును లేపేసి ఉంటారు. ఈ విషయం మీద నేను ఈ రోజే సావధాన తీర్మానం తీసుకొస్తాను అన్నాడు గోదారెడ్డి ఆవేశంగా.
సన్యాసిరావు భౌతిక కాయం హఠాత్తుగా లేచి నిల్చుంది. కళ్ళు అలాగే మూతపడి ఉన్నాయి కానీ నోరు విచ్చుకుంది. అధ్యక్ష, ఇది లాకప్పు మరణం కాదు అధ్యక్ష. ప్రభుత్వం మీద ఏదో రకంగా బురద చల్లటానికి గౌరవనీయులైన ప్రతిపక్ష నాయకుడు చేసిన అసత్యారోపణ తప్పించి మరేమీ కాదు అధ్యక్ష. ఇదే కాదు అధ్యక్ష, మన రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా లాకప్పులో ఎవరు చచ్చిపోలేదు అధ్యక్ష. ఒకవేళ చచ్చిపోయినా అనారోగ్య కారణాల వల్ల చచ్చిపోయి ఉంటారు కానీ పోలీసు చేతుల్లో ఎప్పుడు చచ్చిపోలేదని నేను గట్టిగా చెప్పగలను అధ్యక్ష అన్నాడు సన్యాసిరావు శవం. గోదారెడ్డి, పోలీసు అధికారి వాల్మీకి, మరో ఇద్దరు సాధారణ పోలీసులు హడలిపోయి చూస్తున్నారు. మరైతే ఆడెలాగ చచ్చిపోయాడు కనుక్కోవయ్యా వాల్మీకి అన్నాడు గోదారెడ్డి ధైర్యం చేసి. నా ఇష్టం, నాకు నచ్చినప్పుడు నేను వస్తాను. అధ్యక్ష ప్రతిపక్ష నాయకుడికి చెప్పకుండా చచ్చిపోవాలనే నిబంధన ఏదైనా ఉందా అధ్యక్ష? నా ఇష్టం వచ్చినప్పుడు నేను చచ్చే హక్కు నాకు లేదా? ప్రజాస్వామ్యంలో ఎవడికి వాడు రావడానికి వీల్లేదా అని సన్యాసిరావు శవం కోపంగా అడిగింది. నిల్చున్న శవం నోరొక్కటే కదులుతోంది. చేతులు కాళ్ళు ఏమీ కదలటం లేదు. తను అలాగే అవన్నీ అలాగే మూతపడి ఉన్నాయి. ఈ పని రాజకీయాల్లోకి రాకముందు చేయాల్సింది. రాష్ట్ర ప్రజలైనా సుఖపడేవారు అన్నాడు గోదారెడ్డి బింకంగా. అధ్యక్ష, గౌరవనీయులైన ప్రతిపక్ష నాయకుడికి వ్యక్తిగతమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అది సభా నిబంధనలకు వ్యతిరేకంగా ఉంది కదా అధ్యక్ష అన్నాడు సన్యాసిరావు శవం. నేనేం తప్పుడు మాట్లాడలేదు. ఆ చచ్చేదేదో అంతకు పూర్వమే చచ్చుంటే రాష్ట్ర ప్రజలు సంతోషించుండేవారు అన్నాను. అదిగాక ఇది శాసనసభ కాదు అన్నాడు గోదారెడ్డి. నేను ఎప్పుడు చచ్చినా రాష్ట్ర ప్రజలు సంతోషిస్తారు. ఆ విషయంలో ఎవరికీ అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు. అదిగాక నీకు నాకు వాదన ఏంటి? మేం చచ్చిన తర్వాత కూడా ప్రతిపక్షంగా పీడించుకు తినడం న్యాయమా? బతికినన్నాళ్ళు అధికారంలో ఉన్నన్ని సంవత్సరాలు పీకుతున్నావు. చచ్చాను కదా, ఇంకా ఎందుకు చంపుకు తింటావు అని దీనంగా అడిగింది సన్యాసిరావు శవం. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.